పేదవాడి గుండె చప్పుడు, ప్రజా ఎదుగుదలే మేనిఫెస్టోగా ఆంధ్ర రాష్ట్ర సమితి నూతన పార్టీ ఆవిర్భావం జరిగిందని ఆంధ్ర రాష్ట్ర సమితి ARS పార్టీ వ్యవస్థాపకులు జె కోటేశ్వరరావు అన్నారు. మీడియా సమావేశంలో ARS పార్టీ మేనిఫెస్టోని వివరించిన కోటేశ్వరరావు.
ప్రజలందరికీ నమస్కారం. ARS ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ నిర్మించడానికి ముఖ్య కారణాలు ఆర్థికంగా అందరూ స్థిరపడాలి, కానీ ప్రతి రేషన్ కార్డుదారుని సొంత భూమి రైతుని చేయాలి అనే ఆలోచన. రెండోది, హైదరాబాదు డెవలప్ అయిందని చెప్పి తెలంగాణ కావాలని విడగొట్టుకోవటం మనకి అన్యాయం జరిగింది. అదే ఆనాడు డ్వాక్రా గ్రూప్కి వెయ్యి గజాలు, మన ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ మొత్తం కనుక ఎన్ని లక్షల గ్రూపులు ఉంటే అన్ని లక్షల గ్రూపులకి గ్రూప్కి వెయ్యి గజాలు కనుక అక్కడ కొనిపెట్టి ఉన్నట్టయితే ఇవాళ రాష్ట్రం విడిపోయి ఉండేది కాదు. అందుకని ఇప్పుడు ఆ రాజధానిలో ఇప్పటికైనా ఇంకా మళ్ళీ ప్రాంతీయ ఈ భేదాలు లేకుండా ఉండటం కోసం అక్కడ ప్రతి డ్వాక్రా గ్రూప్కి ఇప్పుడు మన రాష్ట్రంలో ఎన్ని లక్షల గ్రూపులు ఉంటే అన్ని లక్షల గ్రూపులకి గ్రూప్కి వెయ్యి గజాలు కొనిపెట్టి రాజధాని డెవలప్ చేయాలి. గుంటూరు, మంగళగిరి, తాడేపల్లి, విజయవాడ, గ్రేటర్ అమరావతి అంటే హైదరాబాద్ లాగా ఒకే రాజధాని చేస్తే ఆ రాజధానిలో రాష్ట్ర ప్రజలందరికీ ఆస్తి ఉన్నట్టయితే ఇంకెప్పుడు రాష్ట్రం విడిపోవాలని కోరుకోరు. అలాగే అమరావతి అని పేరు పెడతాం వలన ఒక హిందూ రాజధాని అని ఏదో ఒక సామాజిక వర్గ రాజధాని అని చెప్పి అంటున్నారు. కోటి సిలువులతో ఒక చర్చి నిర్మించి ప్రపంచ పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దాలి. అలాగే రెండు లక్షల ఎస్ఎఫ్టీలో మన మసీదు నిర్మించాలి, పాలరాతి మసీదు ప్రపంచంలో ఎక్కడా లేనంత గొప్పగా నిర్మించి చేయాలి, డెవలప్ చేయాలి, ప్రపంచ పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దాం అది కూడా. అట్లాగే మన రాజధానిలోతో పాటు ప్రతి రేషన్ కార్డుదారుని సొంత భూమి రైతుని చేసి దాంట్లో శ్రీగంధం, ఎర్రచందనం మొక్కలు నాటిస్తే పది సంవత్సరాల్లో పది కోట్ల ఆస్తి పరులు అవుతారు. ప్రతి కుటుంబం కూడా ఆర్థికంగా ఎదగాలి. ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ప్రజలంటే ప్రపంచాన్ని శాసించేంత స్థాయికి ఎదగాలి. అంత మేధావులు ఉన్నారు మన ఆంధ్రప్రదేశ్లో. కానీ ఈ రాజకీయంగా కొంతమంది స్వార్థపరులు కావాలని వాళ్ళని ఎదగనీయకుండా కులం, మతం, ప్రాంతం అని ఏదో ఒకటి చెప్పి అణిచివేస్తున్నారు. టాలెంట్ ఉండోళ్ళు ఉండట్టు ఎదగాలి, ఎదగనియాలి మనం. అప్పుడే మన రాష్ట్రం, మన రాష్ట్ర ప్రజలు అత్యధిక ఉన్నత స్థాయికి ఎదుగుతారు. ప్రపంచాన్ని, అది ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ప్రజలు అంటే ప్రపంచాన్ని శాసించే స్థాయికి ఎదుగుతారు. ఆ ఒక్క ఉద్దేశంతో మన రాష్ట్రం మొత్తం ఈ యొక్క ఉమ్మడి పదమూడు జిల్లాలు, ఇప్పుడు ఈ సింగిల్గా చేసిన ఇరవై ఆరు జిల్లాల్లో కూడా ఈ నెల రోజులు పర్యటన చేసి ప్రజా ఎదుగుదల యాత్ర చేసి పార్టీని అధికారంలో తీసుకురావాలి. ఈ రెండు వేల ఇరవై నాలుగులో నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలు, ఇరవై ఐదు ఎంపీలు పోటీ చేపిచ్చి పార్టీని అధికారంలో తీసుకొచ్చి ఇవన్నీ జరిగేటట్టు చేస్తాం. హండ్రెడ్ పర్సెంట్ ప్రజలు తలుసుకుంటే జరిగి తీరిద్ది. ప్రజలు ఆలోచించాల్సింది ఒకటే, ఇన్నాళ్ళ నుంచి వీళ్ళ మీద కోపం వస్తే వాళ్ళకి ఓట్లు వేసాం, వాళ్ళ మీద కోపం వస్తే వీళ్ళకి వేసాం. కానీ ఇలాంటి మంచి ఒక ఆలోచన ఉన్న పార్టీకి మనం ఎందుకు ఓటేయకూడదు? కొత్త పార్టీ, గ్రామాల్లో ఓట్లు వచ్చి అడగటానికి తక్కువ మంది ఉండొచ్చు, వాళ్ళే నాయకులు, వాళ్ళే బూత్ ఏజెంట్లు, వాళ్ళే ఎమ్మెల్యే, వాళ్ళే ఒక సీఎం అనుకొని ఓటేసుకోవాలి. అంత బాధ్యత ఉంది. ఒక సీఎంకు ఉన్నంత బాధ్యత ఓటర్కు ఉంది. ఓటర్ తలుచుకుంటే ఓటేస్తే సీఎం అవుతారు, కానీ సీఎం వచ్చి ఇలా ఓటేస్తే వీళ్ళు సీఎం అవరు. అందుకోసం పట్టు పట్టి సాధించాలని అర్ధాకలతో ఒక పూట తిని ఒక పూట తినక ఈ రాష్ట్ర ప్రజల కోసం, అన్ని సామాజిక వర్గాలకి న్యాయం జరగడం కోసం, అన్ని ప్రాంతాల న్యాయం జరగటం కోసం పట్టుపట్టి పట్టుదలతోటి నేను ఈ ప్రజా ఎదుగుదల యాత్ర చేయటం జరుగుతూ ఉంది. ఏది కూడా నా పేరు పెట్టుకోను. ఏదైనా ప్రజా ఎదుగుదల మేనిఫెస్టో, ప్రజా ఎదుగుదల యాత్ర, ఏదైనా ప్రజల పేరే ఉంటుంది, నా పేరు అవసరంలా. ప్రజలే సీఎం పదవి కూడా చేయాలి. ఎందుకంటే బాధ్యత లేనుడు ఎప్పుడు కూడా దోచుకుందాం అనుకోడు, న్యాయం చేద్దాం అనుకుంటాడు. అందుకోసం పరిపాలన కూడా పేదలే పరిపాలన చేయాలి. సామాన్యుడు కూడా ముఖ్యమంత్రి పదవి చెయ్యగలడు అని నిరూపించడానికే ఇంత పట్టుదల బట్టి ఇంత ఈ ప్రజా ఎదుగుదల యాత్ర చేయటం జరుగుతూ ఉంది. ఈ ప్రెస్ మీట్ పెట్టినందుకు ధన్యవాదాలు. రాష్ట్ర ప్రజలందరికీ మరోసారి అభినందనలు, నమస్కారాలు. జై భీమ్. పదివేల రూపాయల మంత్లీ శాలరీ ఇస్తాం మన గవర్నమెంట్ అధికారంలో రాగానే. అలాగే ఈ ప్రెస్ కానీ, ఈ ప్రెస్లో కూడా మనకి ఉండదు ఉండట్టు వాస్తవాలు రాసి చిన్న పార్టీలను చూడకుండా, చిన్న చూపు చూడకుండా అందరూ చూపియాలి. మన పార్టీలు కూడా చిన్న పార్టీని చూపించకుండా, ఏది చూపించకుండా ఉండకుండా చూపించండి. చూపిస్తే మంచి ఉత్తమ ఛానల్గా ఎన్నుకొని ఛానల్ ఓనర్లను కూడా ఓ నాలుగు నెలలు సీఎం పదవి ఇద్దాం. అందరికీ సీఎం ఇస్తే ఒకటే కదా ఉంది అనుకుంటున్నాను, తలా నాలుగు నెలలు ఇద్దాం. ఎవరైనా అవినీతి చేస్తే వాళ్ళ పూర్వీకుల ఆస్తితో సహా ప్రజలకి చెల్లేటట్టుగా ముందుగానే సంతకాలు చేపించి రాపిచ్చి మరీ ప్రమాణ స్వీకారం చేపిస్తాం.
The joy of jewellery shopping.
Biggest joy of jewellery shopping is here.
Joy Alukkas తీసుకొస్తుంది ఈ ఏడాది అతిపెద్ద జ్యువెలరీ ఫెస్టివల్.
అన్ని ఆభరణాలపై వాల్యూ అడిషన్ మీద ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింపు పొందండి.
బంగారం, వజ్రాలు, పోల్కి, రత్నాలు, వెండి నగల్లో అతిపెద్ద మరియు ఉత్తమ చాయిసెస్ ని పొందండి. ఇది అసలైన జాయ్ ఆఫ్ జ్యువెలరీ షాపింగ్.
ఈ ఆఫర్ ప్రత్యేకంగా జాయోలుకాస్ షోరూంలో మాత్రమే వర్తిస్తుంది.
Joy World's favorite jeweler.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.